దేవునికి స్తోత్రములు. మీకందరికీ నా ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. రాత్రి వేళ ఆయన సన్నిధికి మనమంతా చేరవచ్చి ఉండగా పరిశుద్ధ గ్రంథములో నుంచి కొన్ని సంగతులు జ్ఞాపకం చేసుకొని మనం సమయానికి ముగించుకుందాం. ప్రకటన గ్రంథం యోహాను రాసిన ప్రకటన గ్రంథం యోహాను రాసిన ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయము ఇరవై రెండవ అధ్యాయము ఏడవ వచనం. ఇదిగో నేను త్వరగా వస్తున్నాను, ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు. ఏడవ వచనం, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు. చిన్న మాట ఆత్మ సహాయం నిమిత్తమై ప్రార్థన చేసుకుందాము. దయతో అందరూ నాతో పాటు ఏకీభవించండి. పరిశుద్ధుడవైన దేవ, మీ పరిశుద్ధమైన పాదములకు స్తోత్రములు, స్తోత్రములు నాన్న. అపారమైన మీ దయ, మీ కనికరాన్ని బట్టి నాన్న స్తోత్రములు చెల్లిస్తున్నాం. మీ ఎడబాయిని కృపలో మమ్మల్ని భద్రపరిచి మీ కాపుదల, మీ తోడు, మీ సన్నిధి అనుగ్రహించి నాన్న సజీవమైన బ్రతుకును దయచేసిన గొప్ప తండ్రి స్తోత్రములు చెల్లిస్తున్నాము నాన్న. పగలంతయు నాన్న మీ కృపలో భద్రపరిచారు, కాపుదల అనుగ్రహించారు. మీరు మా పట్ల చేసిన ప్రతి మేలును బట్టి మరొకసారి స్తోత్రములు చెల్లిస్తున్నాము.
రాత్రి వేళ నాన్న చిన్న మందగా మమ్మల్ని అందరినీ మీ సన్నిధికి తీసుకొని వచ్చి మీ సన్నిధిలో చేర్చి నాన్న మీ ఉన్నతమైన నామాన్ని, ఘనమైన నామాన్ని ఘనపరిచి కీర్తించి మహిమపరచులాగున మాకు అనుగ్రహించిన ఈ గొప్ప తరుణాన్ని బట్టి మరొకసారి స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామమును స్మరిస్తారో అక్కడ ఉంటానని సెలవిచ్చిన గొప్ప తండ్రి, మీకే స్తోత్రములు నాన్న. మాతో ఉన్నారు, మా మధ్యన ఉన్నారని నమ్మి నాన్న మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను. దయగల తండ్రి, నిలబడిన నేను వట్టివాడను, మట్టివాడను నాన్న, ఖాళీ చేయండి. చదువుకున్న వాక్య భాగములో నుంచి నాన్న మిమ్మల్ని మీరు బయలుపరుచుకున్న నాన్న కొడుకు ద్వారా మహిమను కలిగించుకునమని ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ మా ప్రభువును మా రక్షకుడైన యేసు ప్రభు ఘనమైన నామమున స్తోత్రములు చెల్లించి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన సోదరి సోదరులారా, ఈ చదువుకున్న వాక్య భాగము ఎన్నోసార్లు మనం విన్న, మన వినికిడిలో విన్న మాట. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. ఇది ఎవరు చెప్పిన మాట? దేవాది దేవుడే తెలియజేసిన మాట. ఏమని తెలియజేశాడు? ఇదిగో ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అన్నాడు. సోదరి సోదరులారా, ఈ యోహాను భక్తుడు ఈ మాట ఆత్మపూర్ణుడై రాసిన మాట. భక్తుడైన యోహాను ఐదు పత్రికలు రాశాడు. ఐదు పత్రికలు, నాలుగు మూడు పత్రికలు, అలాగే ఒక సువార్త, మరొకటి ప్రకటన గ్రంథం. ప్రకటన గ్రంథము చివరి గ్రంథము ముగింపులో యోహాను భక్తుడు దేవుని గురించిన రెండవ రాకడను గురించిన సంగతులు ఎన్నో రాశాడు ఈ ప్రకటన గ్రంథం. ఈ ప్రకటన గ్రంథంలో ఎక్కువగా రాయబడిన మాట ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అన్నాడు. ఇరవై రెండవ వచ్చి ఇరవై రెండవ అధ్యాయంలో ఇరవై రెండవ అధ్యాయంలో ప్రకటన గ్రంథం పన్నెండవ వచనంలో కూడా ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. పదహారవ అధ్యాయము పదహైదు పదహారు వచనాల్లో కూడా ఇదే యోహాను ఆయన రాకడను గురించిన ఒక మాట వ్రాశాడు. పదహారవ అధ్యాయము పదహైదు పదహారు వచనాలు, లేకుంటే పదహారవ వచనం గమనించండి. పదహ పదహారవ అధ్యాయము పదహారవ వచనం, ఇదిగో నేను దొంగవలే వచ్చుచున్నాను అన్నాడు. ప్రియమైన సోదరి సోదరులారా, మాత్రమే కాకుండా మూడవ అధ్యాయం కూడా ఒక మాట గమనించండి. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయము మూడవ వచనంలో కూడా ఆయన రాకడను గురించిన మాట వ్రాశాడు. మూడవ అధ్యాయము మూడవ వరుసలో వ్రాశాడు. నేను దొంగ వలె వచ్చేదను అని వ్రాశాడు. మూడవ అధ్యాయము పదకొండవ వచనం కూడా ఒక మాట మనం చదివినట్లయితే, నేను త్వరగా వచ్చుచున్నాను అన్నాడు. చివరిగా రెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనములో నేను వచ్చు వరకు అని రాశాడు. ఒకే అధ్యాయములో ఇరవై రెండవ అధ్యాయములో దేవుని రెండవ రాకడను గురించిన సంగతులు రాశాడు. ఎవరు రాసింది? ఆ యోహాను భక్తుడు రాశాడు. ఆయన రాకడను గురించిన, రెండవ రాకడను గురించిన సంగతులు రాస్తున్నాడు. మొదటి రాకడ ఆయన ఎన్నో గ్రంథాలు రాయబడ్డాయి ఆయన మొదటి రాకడ గురించి. రెండవ రాకడను గురించి రాయబడిన గ్రంథం ప్రకటన గ్రంథం. ఎక్కువ రెండు ఇరవై రెండవ అధ్యాయములో ఆయన రాకడ, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. ప్రియమైన సోదరి సోదరులారా, ఆయన రాకడ అతి శీఘ్రముగా ఉన్నది. చాలా సంగతులు రాయబడ్డాయి. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నానన్నమాట. భక్తుడైన యోహాను ఈ గ్రంథములో, ఈ ప్రకటన గ్రంథములో ఆయన ఎక్కడ నుంచి రాశాడు, ఎక్కడ నుంచి రాశాడంటే మొదటి అధ్యాయంలో తేటగా వివరించాడు. పత్మాసు దీపములో నుంచి అని రాశాడు. పద్మాపు పత్మాసు దీపములో నుండి ఆయన ఈ గ్రంథాన్ని వ్రాశాడు. గమనించండి, మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం.
తొమ్మిదవ వచనము నాలుగవ లైన్. సమయం లేదు కనుక అక్కడక్కడ కొన్ని మాటలు. పత్మాసు దీపమున పరవాసినై పరవాసి అయి యోహాను భక్తుడు పత్మాసు దీపములో పరవాసిగా ఉండి ఈ ప్రకటన గ్రంథాన్ని రాశాడు. ఎక్కడి నుంచి అంటే పరమాసు ఆ పత్మాసు దీపములో నుండి ఈ గ్రంథాన్ని రాశాడు. ఎలాగూ రాశాడు? ఆత్మవశుడై. ఎక్కడి నుంచి రాశాడంటే పత్మాసు దీపములో నుండి ఈ గ్రంథాన్ని, ప్రకటన గ్రంథాన్ని రాశాడు. అక్కడే వ్రాయబడిన మాట పదే వచనంలో, ప్రభు దినమందు ఆత్మవశుడనై ఉండగా ఆత్మవశుడై ఈ ప్రకటన గ్రంథాన్ని రాశాడు. సోదరి సోదరులారా, ఎందుకు ఈ ప్రకటన గ్రంథాన్ని రాశాడు అంటే మూడవ వచనం ఒక మాట గమనించండి. మొదటి అధ్యాయము మూడవ వచనం, సమయము సమీపించినది. ఎందుకు రాశాడు? పత్మాసు దీపములో ఆత్మవశుడై వ్రాయబడిన గ్రంథము ప్రకటన గ్రంథం. ఎందుకు రాశాడంటే సమయము సమీపించింది గనక, సమయము సమీపించింది గనక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొను వారును ధన్యులు. దేవుని నమ్మి ఆయన కొరకు జీవిస్తున్న వారికి ఈ పత్రిక రాశాడు. సమమి సమయము సమీపించి ఉన్నది. దేవాది దేవుడు ఆత్మ ఆ ఆత్మ పూర్ణుడుగా యోహాను భక్తుడు ఆత్మవశుడై దేవుని ప్రజలకు, దేవుని పిల్లలకు, ఆయన యందు విశ్వాసముంచిన వారికి దేవాది దేవుడు ఏమి తెలియజేయాలో, ఆయన రాకడ దినాల్లో ఏది బయలుపరచాలో, ఏది అవసరమో భక్తుడైన యోహాను ద్వారా ఆయన ఏం చేస్తున్నాడు? వ్రాయిస్తున్నాడు. దేవాది దేవుడే ఈ మాటలు యోహాను భక్తుని ద్వారా వ్రాయించాడు. ఏమని వ్రాయించాడు? సమయము సమీపించి ఉన్నది.
సోదరి సోదరులారా, అంత్య దినాల్లో ఉన్నాం, అపాయకరమైన కాలంలో జీవిస్తున్నాము గనక ఆఖరి గ్రంథముగా ప్రకటన గ్రంథం వ్రాయబడిన మాట, ప్రకటన గ్రంథంలో మనకు తెలియజేయబడిన మాట, సమయము సమీపించి ఉన్నది, సమయము సమీపించి ఉన్నది, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. సమయము సమీపించి ఉన్నది గనక ఏం చేయమన్నాడు? ప్రభువును నమ్మిన మనం విశ్వాసులముగా ఆయన ఆవరణంలో, ఆయన సన్నిధిలో, ఆయన సహవాసములో ఉన్న మనం సమయం సమీపించి ఉన్నది, ఆయన త్వరగా రానై ఉన్నాడు గనక ఏమి చేయాలో భక్తుడైన యోహాను ద్వారా మనకు అవసరమైన మాటలు ఆయన ఆత్మ పూర్ణుడుగా చేయబడి మరి దేవాది దేవుడే తన చేత రాయించిన మాట, సమయము సమీపించి ఉన్నది గనక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొను వారు ధన్యులు. సమయం సమీపించి ఉన్నది, ఇందులో వ్రాయబడిన మాటలు ఆ ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వాటిని విని వ్రాయబడిన సంగతులను గైకొను వారు ధన్యులు. చదువువాడు, ఆ వినేవారు మాత్రమే కాకుండా వాటిని గైకొనాలి. ఆయన రాకడ సమీపించింది గనక ఆయన ఇదిగో నేను త్వరగా వచ్చుతున్నానని సెలవిచ్చిన ఆ దేవాది దేవుడే భక్తుడైన యోహాను ద్వారా మాట తెలియజేస్తున్నాడు. సమయం సమీపించి ఉన్నది, ఆయన రాకడ, రెండవ రాకడ ఆసన్నమై ఉన్నది కనుక మనం పాడుకున్నాం. రెండు పాటల్లో కూడా ఆయన రాకడ గురించిన కొన్ని వచనాలు పాడి దేవుని ఘనపరిచారు. ప్రేమైన సోదరి సోదరులారా, ఆయన రాకడ సమీపించింది గనక దేవుని మాటలు విని వాటిని చదువు చదివిన వారు, విన్నవారు దాని ప్రకారము గైకొనాలి, గైకొనాలి, గైకొను వారు ధన్యులు అని రాశాడు. ఆయన రాకడను గురించిన కొన్ని సంగతులు తేటగా వివరించాడు. ప్రేమైన సోదరి సోదరులారా, ఆయన రాకడ ఇదిగో సమీపముగా ఉన్నదన్నాడు. ఆయన రాకడ ఎలాగున్నది మనం ఎరిగిన సంగతులే కొంత జ్ఞాపకం చేసుకుందాం. ఆయన రాకడ ఎలాగున్నదంటే మనం చదువుకున్న వాక్య భాగంలో ఇరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనం ప్రకారము ఆయన రాకడ ఇరవై రెండు పన్నెండు పన్నెండవ వచనం, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను అన్నాడు. సోదరి సోదరులారా, సమయం సమీపించింది కనుక ఆయన ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. ఆయన ఎక్కడి నుండి వస్తాడు? ఆయన రెండవ రాకడ సమీపించి ఉన్నది. ఆయన ఎక్కడి నుండి రాబోతూ ఉన్నాడు? ఆయన ఎక్కడి నుండి రాబోతూ ఉన్నాడంటే, తెసలోనికకు రాసిన పత్రిక మనము ఎరిగిన సంగతే. తెసలోనికలకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదహారవ వచనం, నాలుగవ అధ్యాయము పదహారవ వచనములో తెసలోనికలు తెసలోనికీలకు రాసిన మొదటి పత్రిక నాలుగు పదహారు, ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బూరతోను పరలోకములో నుండి ప్రభు దిగి వచ్చును. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను. కారణం సమయము సమీపించి ఉన్నది. ఆయన త్వరగా రానై ఉండగా ఎక్కడి నుంచి వస్తున్నాడు ఆయన? దేవాది దేవుడు ఎక్కడి నుంచి? పరలోకములో నుండి. ఎక్కడ నుంచి అంటే ఆయన పరలోకములో నుంచి భూలోకానికి త్వరగా వస్తున్నానన్నాడు. ఇంకొక మాట, ఎక్కడికి వస్తాడు లేకుంటే ఎవరితో వస్తాడు? ఇక్కడే వ్రాయబడిన మాట. ఎక్కడి నుంచి వస్తున్నాడు? పరలోకముల నుండి ఆయన ఈ లోకానికి రెండవసారి ఆయన ఈ లోకానికి రానై ఉన్నాడు. ఎవరితో వస్తాడంటే అక్కడే వ్రాయబడిన మాట, ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బూరతో. ఆయన రాకడ గమనించాలి. ఆయన రాకడ ఎప్పుడైతే మనము గ్రహిస్తామో మన సిద్ధపాటు ఉంటుంది. ప్రేమైన సోదరి సోదరులారా, ఆయన ఎవరితో వస్తాడు? ప్రధాన దూతలతో, అద అలాగే ఆర్భాటముతో, దేవుని బూరతో. ఎక్కడి నుంచి? పరలోకముల నుంచి ఆయన ఎవరెవరితో వస్తున్నాడో గమనిస్తున్నాము. మాత్రమే కాకుండా ఆయన ఎలాగొస్తాడో ఒక మాట గమనించాలి. ఆయన రాకడ ఎలా ఉంటుంది? లూకా రాసిన సువార్త, లూకా భక్తుడు రాస్తాడు, ఇరవై ఒకటవ అధ్యాయము. లూకా రాసిన సువార్త ఇరవై ఒకటి ఇరవై ఏడవ వచనం ఒక మాట గమనించండి. లూకా రాస్తూ లూకా రాసిన సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం.
అప్పుడు మనుష్య కుమారుడు ప్రభావముతోనూ మహామహిమతోనూ మేఘారూఢుడై వచ్చుట చూతురు. ప్రియమైన సోదరి సోదరులారా, ఆయన ఎలాగొస్తాడంట? మేఘారూఢుడై ఆకాశ మండలము మీద ఎక్కి మేఘముల మీద ఆయన మేఘారూఢుడై ప్రభావముతోను మహామహిమతోను ఆయన రాకడ. ఇదిగో నేను త్వరగా వస్తున్న ఆ దేవుడు, దేవాది దేవుడు ఎలా వస్తున్నాడు? ఆ మేఘారూఢుడై మేఘాల మీద ఆయన ప్రభావముతోను మహిమతోను ఆయన ఈ లోకానికి రానే ఉన్న దేవుడు. ఎవరితో వస్తున్నాడో చూశాం, ఎలా వస్తున్నాడో చూస్తున్నాం. అంత మాత్రమే కాకుండా ఎప్పుడు వస్తాడు ఆయన? వస్తాను, ఇదిగో త్వరగా వస్తాను వస్తానన్న దేవుడు ఎప్పుడు వస్తాడో ఒక మాట గమనించండి. మత్తయి రాసిన సువార్త ఇరవై నాలుగు నలభై నాలుగవ వచనం. ఎప్పుడు వస్తాడు? ఇరవై నాలుగు నలభై నాలుగు. మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును. ఎప్పుడు వస్తాడంట ప్రభు? దేవాది దేవుడు ఎప్పుడు వస్తాడు? అనుకొనని గడియలో. అనుకొనని గడియలో, మనము అనుకొనని గడియలో ఆయన మేఘారూఢుడై ప్రభావముతోనూ మహిమతోనూ ఆయన రానై ఉన్న దేవుడు. నేను త్వరగా వచ్చుచున్నాను. ఆయన రాకడ ఎలాగున్నదండి? అనుకొనని గడియ. అందుకే మనం చాలా అలర్ట్గా ఉండాలి. విశ్వాస జీవితం, భక్తి జీవితంలో మనం జాగ్రత్త కలిగి జీవించాలని తేటగా పత్రికలు తెలియజేస్తాయి. అనుకొనని గడియలో ఆయన రానై ఉన్నాడు. మాత్రమే కాకుండా ఆయన దేవాది దేవుడు ఇంకొక మాట రాశాడు ప్రకటన గ్రంథంలో. ప్రకటన గ్రంథం లేకుంటే పేతురు రాసిన మొదటి పత్రిక మూడు మూడు ప్రకారము పేతురు తన పత్రికలో రాశాడు. పేతురు రాసిన మొదటి పత్రిక మూడు అధ్యాయము మూడవ అధ్యాయము పేతురు కాకుండా మూడవ అధ్యాయము రెండు రెండవ రెండవ పేతురు రాసిన పత్రిక మూడవ అధ్యాయము, పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనము కింది లైన్లో రాశాడు. లేకుంటే పదవ వచనం పూర్తిగా గమనించండి. అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును. సోదరి సోదరులారా, ఆయన రాకడ అనుకునని గడియలో ఆయన వస్తానన్నాడు. ఆయన రాకడ పేతురు రాస్తున్నాడు ఎలాగూ? ఆ ప్రభు దినము ఆయన ఎలాగొస్తాడంట? దొంగ వచ్చునట్లు, దొంగ వచ్చునట్లు. మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. దొంగ ఏ వేళ వస్తాడో మనకు తెలియదు కదా. అలాగూ దేవుని రాకడ అనుకునని గడియలో ఆయన వస్తానన్నాడు. ఆయన రాకడ ఎన్ని రకాలుగా ఎన్ని రకాలుగా ఉంటుందో ప్రత్యక్షంగా రాశాడు. పేతురు తేటగా వివరిస్తున్నాడు, దొంగ వచ్చినట్లు ప్రభు దినము వచ్చును. ప్రేమైన సోదరి సోదరులారా, సమయం సమీపించింది గనక ఇదిగో నేను త్వరగా వస్తున్న ఆ దేవుడు ఎలా వస్తున్నాడు? దొంగ వచ్చునట్లు. ఆ దినం ప్రభు దినం, ఆయన రాకడ దినం ఉన్నట్లు చూస్తున్నాం. చివరిగా ఒక మాట గమనించి, ఎందుకు ఆయన ఈ లోకానికి వస్తాడు? కొన్ని సంగతులు చూస్తున్నాం. ఆయన రాకడ ఎలా ఉంటుందో, ఆయన ఏ రకంగా వస్తాడో మాత్రమే కాకుండా ఆ ఎక్కడి నుంచి వస్తాడో, ఎవరెవరితో వస్తాడో మాత్రమే కాకుండా ఏ రూపమున వస్తాడో, ఏ గడియలో వస్తాడో, ప్రాముఖ్యంగా ఎందుకు వస్తాడు ఆయన? ఒక్క మాట గమనించండి. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రికలో మనం చదువుకున్న వాక్య భాగంలో నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం. తెస్సలోనికీయులకు రాస్తూ మొదటి పత్రిక నాలుగు పదిహేడు, ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనము ఆయనతో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొని పోబడుదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. కాబట్టి ఈ మీరు ఈ మాటల చేత ఒకరినొకరు ఆదరించుకొనుచు ఉండండి అన్నాడు. ప్రేమైన సోదరి సోదరులారా, ఆయన రాకడ ఎందుకు, ఆయన ఎందుకు ఈ లోకానికి రెండవసారి రానే ఉన్నాడంటే సజీవులముగా ఉన్న మన నిమిత్తమై, సార్వత్రికంగా ఉన్న సంఘము సంఘము నిమిత్తమై ఆయన సజీవులుగా ఉన్న దేవుని పిల్లలను ఆయనతో కూడా ఆయనతో కూడా ఆ ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము అన్నాడు. సజీవులమై నిలిచి ఉండు మన నిమిత్తమై ఆయన ఈ లోకానికి రానై ఉన్నాడు. ఆయన రాకడ ఆయన రాకడ ఎందుకు ఈ లోకానికి వస్తున్నాడంటే ప్రభువును నమ్మి ఆయన కొరకు ఎదురు చూస్తున్న మన నిమిత్తమై మన నిమిత్తమై ఆయన ఈ లోకానికి రానై ఉన్నాడు. సజీవులమై నిలిచి ఉండు మన నిమిత్తమై ఆయన ఎలాగొస్తున్నాడు? ఆకాశ మండలమునకు మేఘముల మీద అతనితో కూడా ఆయనతో కూడా తీసుకొని పోవటానికి ఆయనతో కూడా తీసుకొని పోవటానికి దేవాది దేవుడు ఈ లోకానికి రెండవసారి రానై ఉన్నాడు. కనుక మనం ఏం చేయాలి? అక్కడ రాయబడిన మాట కనుక మనము సదాకాలము ప్రభుతో కూడా ఉందమన్న నిరీక్షణతో, ఆ ఆయనతో కూడా ఉంటామన్న ఆ నిరీక్షణతో మనము ఈ లోకంలో ఎలా ఉండాలి? జాగ్రత్త కలిగిన వారమై ఆయన రాక కొరకై కనిపెట్టుకొనుచు, ఆయన రాక కొరకై మన ఆత్మీయ జీవితాన్ని సరి చేసుకొనుచు ఆయన రాక కొరకై మనము ఆయత్తపడి ఉండాలి. గనుక మనము ఏం చేయాలి? సదాకాలం ఆయనతో కూడా ఉండాలంటే మనము సిద్ధపడి ఉండాలి. ఈ మాటల చేత మనము ఆదరించబడుతూ, మనం హెచ్చరించబడుతూ ఈ లోకములో ఆయన కొరకు మనం ఎదురు చూస్తూ, మనం ఈ లోకములో ఆయన కొరకు, ఆయన రాకడ కొరకు ఈ లోకములో ఎదురు చూస్తూ మన భక్తి జీవితాన్ని, మన విశ్వాస జీవితాన్ని కాపాడుకుంటూ ఈ లోకములో ఆయన రాని ఉన్న దేవుణ్ణి ఎదుర్కొన్న నిమిత్తమై మనం ఎలా ఉండాలి? ఆ సిద్ధపాటు కలిగిన వారమై, మనం ఎంతో జాగ్రత్త కలిగిన వారమై ఈ లోకములో జీవిస్తూ ఆయన ఆయన కొరకు మనము విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తూ ముందుకు సాగిపోదాం.
ప్రభువా, పరిశుద్ధుడైన దేవా స్తోత్రములు. అవునైనా ప్రకటన గ్రంథంలో నీ దాసుని ద్వారా అవునైనా నీవు మాకెంతో హెచ్చరికలు ఇచ్చినావు. అవునైనా నీవు త్వరగా వస్తానన్నావు. ఏ సమయంలో వస్తావో అవునైనా ప్రభువా, మొదటి మొదటి జామున వస్తావో, అర్ధరాత్రి వస్తావో, మరి నైనా కోడి కూయనప్పుడు వస్తావో, ఎప్పుడు వస్తావో అది మాకు తెలియదు ప్రభు. దొంగ వల్లే వచ్చే దేవుడు నైనా. అవును ప్రభు, ఎవరైతే నీ యందు విశ్వాసం కలిగి జీవిస్తారో వారినైనా నీవు మేఘాల మీద అవునైనా కొనిపోబడే నైనా, అవునైనా దేవుడవు. అవును తండ్రి, మేము ఎంతో విశ్వాసం కలిగి ఆత్మీయతలో అభివృద్ధి పొంది విస్తరించినట్లుగా సహాయం చేయండి ప్రభువా. నీ రాక కోసం మేము ఎంతో ఎదురు చూడాలి. అవునైనా భక్తి విశ్వాసంలో కొనసాగాలి. ఎప్పుడైతే భక్తి విశ్వాసంలో జీవిస్తే ప్రభు నీతో పరలోకంలో ఉంటాం. ఆ భాగ్యాన్ని మాకు అనుగ్రహించి సహాయం చేయమని, వినిన సత్యాన్ని హృదయంలో భద్రపరుచుకునే జ్ఞానం, ఆలోచన మాకందరికి అనుగ్రహించి సహాయం చేయమని యేసు ప్రభు ఘనమైన నామమున స్తోత్రం చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి.